ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం చాలామంది జాతకాలు మనం పరిశీలించినట్లయితే, లేదా ఆ వ్యక్తులు మనం ఒకసారి పరిశీలించినట్లయితే వారు ఎంత కష్టపడ్డా అభివృద్ధి అనేది ఉండదు. అదేవిధంగా వారి చేతిలో ధనం కూడా నిలవదు. అదేవిధంగా వారికి ఎన్నో ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది. ఎంత కష్టపడ్డా వారికి చేతిలో మాత్రం రూపాయి ఉండదు. ఇదంతా మనం ఆ జాతక పరిశీలన మనం పరిశీలించినట్లయితే రుణ బాధలు అనేది ఉంటుంది. రుణ బాధలు అంటే పితృ రుణం, మాతృ రుణం, పుత్రిక రుణం, అదేవిధంగా దైవ రుణం, ఈ విధంగా రుణాలు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైతే గత జన్మలో తండ్రికి మనం తండ్రి చనిపోతే ప్రతి సంవత్సరం సంవత్సరీకం అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మనకి 24 గంటలైతే ఒక్కరోజు అవుతుంది. అదే చనిపోయిన వారికి 365 రోజులైతే ఒక్కరోజు అవుతుంది. ఆ ఒక్కరోజు కూడా వారికి పితృ రుణం అంటే వారికి ఆహారం లేదా వారికి ఇచ్చిన ఇష్టమైన ఆహార పదార్థాలు అనేది మనం అందజేసినట్లయితే గోరూపంలో కానీ, లేదా ఒక పేద నారాయణుడికి అందజేయటం కానీ, లేదా గుడిలో బ్రాహ్మణుడికి దానం చేయటం కానీ ఇవి చేసినట్లయితే మనం ఆ పితృ రుణం తీర్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి మన జాతకంలో ఇలాంటి రుణాలు ఉన్నవా లేవా అనేది మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, ఎవరికైతే ఆ జాతకంలో 2, 5, 7 స్థానాలలో బుధుడు కానీ శుక్రుడు కానీ లేదా రాహు ఉండి గురువుకు వ్యతిరేక ప్రభావాన్ని చూపించినట్లయితే ఆ జాతకుడికి పితృ రుణం ఉన్నట్లు మనం గమనించాలి. ఈ విధంగా ఈ 2, 5, 7 స్థానాలలో బుధుడు కానీ శుక్రుడు కానీ రాహు ఉన్నట్లయితే ఉండి గురువుకి వ్యతిరేక ప్రభావాన్ని చూపించినట్లయితే ఆ జాతకునికి తప్పనిసరిగా పితృ రుణం ఉన్నట్లుగా మనం గమనించాలి. ఇలాంటి జాతకులకు చిన్నతనంలోనే చదువుకున్న సమయంలో వారికి ఆటంకాలు అనేది ఏర్పడతాయి. అదేవిధంగా చిన్న వయసులో వెంట్రుకలు బూడిద రంగులోకి మారటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇతని మీద దొంగతనాలు కూడా వేయటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరికి ధన నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇలాంటి జాతకులకి చెయ్యని తప్పు కూడా శిక్షలు అనుభవించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే ఇలాంటి జాతకులు మీకు ఎదురవుతాయో వారు తప్పనిసరిగా ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళటం, అదేవిధంగా ప్రతిరోజు నుదుటి మీద పసుపు కానీ లేదా కుంకుమ కానీ ధరించటం, అదేవిధంగా వీరు కుటుంబ సభ్యుల అందరి దగ్గర డబ్బుని స్వీకరించి వాటిని ఏదో ఒక దగ్గరలో నుండి దేవాలయంలో అందజేయండి. ఈ విధంగా చేసినట్లయితే పితృ రుణం అనేది ఆ దోష నివారణ జరగడానికి అవకాశం. అదేవిధంగా మాతృ రుణం, ఈ మాతృ రుణం అనేది మనం గత జన్మలో తల్లి బిడ్డలను వేరు చేయటం కానీ, లేదా తల్లిని తన కుటుంబం నుండి వేరుగా పంపటం కానీ, లేదా తల్లిని ఆదరించకపోయినా తల్లిని దూషించినా తిట్టినా ఆ జాతకుడికి మాతృ రుణం పొందడానికి అవకాశం ఉన్నది. మనం జాతకం పరిశీలించినట్లయితే ఆ రాశి చక్రంలో 4వ స్థానంలో కేతు ఉన్నట్లయితే అది చంద్రుణ్ణి పీడించడం జరుగుతుంది. కాబట్టి దానివలన మాతృ రుణం ఉన్నదని మనం తెలుసుకోవచ్చు. ఈ మాతృ రుణం ఉన్నట్లయితే ఆ జాతకునికి ఇంటిలో ఆస్తి, డబ్బు నష్టం జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చదువుకునే సమయంలో ఆటంకాలు ఎదురవుతాయి. అదేవిధంగా ఇంటిలో నీటికి ఇబ్బంది కలగడానికి అవకాశం. కాబట్టి ఈ విధంగా ఇలాంటి ఆటంకాలు ఏర్పడితే అది మనకి మాతృ రుణం అని మనం తెలుసుకొని దానికి నివారణ చర్యలు వెండి మొక్క అనేది అది మనం తీసుకొని దగ్గర పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. అదేవిధంగా ఆ వెండి ముక్కని మన దగ్గర పెట్టుకొని ఒకటి ప్రవహించే నీటిలో వేయండి. వేసి పితృ రుణం నన్ను ఇబ్బంది లేకుండా దోష నివారణ కోసం నేను ఇలా చేస్తున్నానని ఆ ప్రవహించే నీటిలో వేయండి. అదేవిధంగా మెడలో వెండి గొలుసును ధరించండి. వెండి గొలుసును ధరించినట్టయితే మనకి ఆ మాతృ రుణం దోష నివారణ జరుగుతుంది. అదేవిధంగా పాలు, బియ్యం పేదవారికి పంచిపెట్టండి. అదేవిధంగా పెద్దలను సేవించినట్టయితే వారి ఆశీస్సులు మనం తీసుకున్నట్లయితే మన ఆ మాతృ రుణం దోష నివారణ జరుగుతుంది. స్త్రీ రుణం, ఈ స్త్రీ రుణం అనేది మనం మన జాతక చక్రంలో 2 లేదా 7వ స్థానంలో రవి కానీ చంద్రుడు కానీ రాహువులు ఉంటే శుక్రుడు పీడించబడతాడు. కాబట్టి దీనివలన ఈ జాతకునికి స్త్రీ రుణం ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ స్త్రీ రుణం అనేది గత జన్మలో మనం గర్భవతి అయిన స్త్రీని చంపినా లేదా ఆమె చనిపోయే పరిస్థితులను మనకు కల్పించినా ఇలాంటి స్త్రీ రుణం ఉందని ఆ జాతకుడికి ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ రుణం ఎవరికైతే ఉంటుందో వారికి ఈ వేళ్ళు ఉండ చూడండి, ఈ వేలు ఫింగర్స్ చాలా ముద్దు పారిపోతాయి. అదేవిధంగా ఇంట్లో శుభ కార్యక్రమం జరిగేటప్పుడు అనారోగ్య సమస్యలు కానీ లేదా ఆ ఇంట్లో ఎవరున్నా మరణించటం కానీ ఇలాంటి సంఘటనలు జరగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా దంపతులు అన్యోన్యత అంటే చాలా మంచిగా అనేది ఉండరండి. అదేవిధంగా వారి చర్మ రోగంతో ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఎవరికైనా కానిచ్చినట్లయితే వారికి ఈ స్త్రీ రుణం ఉందని అది తెలుసుకొని వారు ఒక 10 ఆవులకు ఆహారం సమర్పించండి. అదేవిధంగా దేవాలయంలో నెయ్యిని, ఆవు నెయ్యిని సమర్పించినట్లయితే, అదేవిధంగా వీరు శుభ్రమైన దుస్తులను ధరించటం వలన వీరు స్త్రీ రుణాన్ని నుంచి బయటపడడానికి అవకాశం. అదేవిధంగా సహోదరి అంటే అక్కా చెల్లెళ్ళు రుణం ఉందా లేదా అనే మనం తెలుసుకోవాలంటే మన జాతక చక్రంలో, రాశి చక్రంలో చంద్రుడు 3 లేదా 6వ స్థానంలో ఉన్నట్లయితే బుధుడు పీడింపబడతాడు. దీనివలన మనకి సహోదరి రుణం ఉన్నట్లు మనం గుర్తించాలి. కాబట్టి సహోదరి రుణం ఉన్నట్లయితే మనం ధనాన్ని కోల్పోవటం జరుగుతుంది. అదేవిధంగా దంతానికి సంబంధించిన సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా బలహీనుడైపోతాడు. అదేవిధంగా పురుషత్వం అనేది కూడా కోల్పోవటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నవారు వారు ఒక నాణాన్ని తీసుకొని దానికి మధ్యలో హోల్డ్ చేయండి, రంధ్రం చేయండి. రంధ్రం చేసి ప్రవహించే నీటిలో వేయండి. అదేవిధంగా పళ్ళను శుభ్రంగా తోముకోవటం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కుటుంబంలో సభ్యులందరూ కలిసి ప్రతి ఒక్కరు ఒక గవ్వను సేకరించండి. ఆ గవ్వను కాల్చి ఆ బూడిదను ప్రవహించే నీటిలో వేసినట్లయితే మనకి సహోదరులు అంటే అక్కా చెల్లెళ్ళు ఉన్నటువంటి ఆ రుణం అనేది మనకి ఆ దోష నివారణ జరగడానికి అవకాశం. అదేవిధంగా మనకి నిర్దయ రుణం అంటే, నిర్దయ రుణం అంటే ఒక వ్యక్తిని చంపటం కానీ లేదా అతని ఆస్తిని మనం తీసుకోవటం కానీ మోసం చేయటం కానీ ఇలాంటి గత జన్మలో మనం చేసినట్లయితే మన ఆ రుణం అనేది ఉంటుంది. కాబట్టి మనం ఇది ఎలా తెలుసుకోవాలంటే మన రాశి చక్రంలో 10 లేదా 11వ స్థానంలో రవి కానీ చంద్రుడు కానీ కుజుడు కానీ ఉన్నట్లయితే దీనివల్ల శని భగవానుడు పీడింపబడతాడు. కాబట్టి దీనివల్ల మనకి ఇలాంటి రుణం ఉన్నదని మనం తెలుసుకొని దానికి వెంటనే పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు చేసుకోకపోతే ఇంటిలో అగ్ని ప్రమాదం లాంటివి కానీ లేదా మనకు ఉన్నటువంటి హెడ్ మీద తల వెంట్రుకలు రాలిపోవటం కానీ లేదా ఇంట్లో అనారోగ్య సమస్యలు రావటం కానీ లేదా జాతకుడు తరచూ అనారోగ్య సమస్యలు రావటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వారికి తప్పనిసరిగా కాకులకి ఆహారం పెట్టడం కానీ లేదా పేదవారికి ఒక 100 మందికి అంటే వారం వారం శనివారం శనివారం కానీ లేదా ఆదివారం ఆదివారం కానీ 10 మందికి 10 మంది లెక్క ఒక 100 మందికి ఆహారం పేదలకి అన్నదానం చేసినట్టయితే ఇలాంటి దోషం తగ్గడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చెరువులో చేపలు ఉన్న చెరువులో ఆహారంగా సమర్పించటం, అదేవిధంగా గానుక పుల్లతోటి మన పండ్లను తోముకోవటం వలన ఇలాంటి రుణాలు మనం రుణ విముక్తినిచ్చి బయటపడడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా స్వరుణం అంటే పూర్వీకుల నుండి వస్తున్న సంప్రదాయాలు కానీ ఆచారాలు కానీ లేదా దైవభక్తిని లేకపోవటం కానీ ఇలాంటివి ఉన్నట్లయితే అది మనం రాశి చక్రంలో 5వ స్థానంలో మన జాతక చక్రంలోని 5వ స్థానంలో శుక్రుడు లేదా ఇతర పాపగ్రహాలు ఉన్నట్లయితే రవి పీడింపబడతాడు. దీనివలన మనకి స్వరుణం ఉన్నదని మనం తెలుసుకోవాలి. దీనివలన మనకి దొంగల వలన ధన నష్టం జరగటం కానీ, ఆ జాతకునికి పరువు ప్రతిష్టలు పోవటం కానీ, లేదా ఇంట్లో ఉన్నటువంటి మోగ జీవాలు అంటే గేదెలు కానీ ఇవి ఏమైనా పశువులు కానీ ఉన్నట్లయితే అవి కనిపించకుండా పోవటం కానీ, లేదా పక్షవాతం రావటం కానీ, ఆరోగ్యం క్షీణించటం కానీ ఇలాంటివి జరిగితే తప్పనిసరిగా స్వరుణం ఉన్నదని మనం తెలుసుకోవాలి. ఇవి ఇలాంటి జరుగుతుంటే తప్పనిసరిగా మనం వేలికి రాగి ఉంగరాన్ని ధరించండి. రాగి ఉంగరాన్ని ధరించినట్లయితే మనకి ఈ దోషం తొలగిపోతుంది. అదేవిధంగా గోధుమలు, బెల్లం, రాగి ఇవి దానం చేసినట్లయితే మనకి ఈ దోష నివారణ జరగడానికి అవకాశం. అదేవిధంగా ముఖ్యంగా దైవ రుణం. ఈ దైవ రుణం అనేది మనం ఇది పిల్లల్ని కొంతమంది చంపుతున్నారు. అదేవిధంగా పిల్లల్ని చంపటం కానీ, లేదా కుక్కల్ని చంపటం కానీ, లేదా ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టయితే దీన్ని దైవ రుణం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ దైవ రుణం మన జాతక చక్రంలో పరిశీలించినట్లయితే 6వ స్థానంలో చంద్రుడు కానీ లేదా కుజుడు ఉంటే కేతువు పీడింపబడతాడు. కాబట్టి దీన్ని దైవ రుణంగా మనం తెలుసుకొని ఈ దైవ రుణం ఉన్నట్లయితే ఆ జాతకుడికి సంతానం ఉండకపోవచ్చు, లేదా ఒకరు జన్మించిన వారు ఇబ్బంది పడడానికి లేదా మరణించటానికి అవకాశం ఉంది, లేదా సంతానం జీవించినట్లయితే వారు వికలాంగులై ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా ఆ జాతకుడికి మూత్ర సంబంధమైన వ్యాధులతోటి బాధపడటానికి అవకాశం, లేదా కుటుంబ సభ్యులతోటి అంటే బంధువులతోటి సత్సంబంధాలు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా దైవ రుణం ఉందని మనం తెలుసుకొని దానికి పరిహారంగా బ్లైండ్ పర్సన్స్ అంటే కళ్ళు లేని వారికి, తీపి పదార్థాలు అందజేయటం, అదేవిధంగా కుక్కలకు ఆహారం అందజేయటం. అంటే మనం తిన్న తర్వాత కుక్కలకి ఆహారం అందజేయాలి. అదేవిధంగా విధవలకు సహాయం చేయటం, అదేవిధంగా ముక్కు పుడక పెట్టుకోవటం లేదా ముక్కుని మనం కోల్ పెట్టుకున్నట్లయితే మనకి ఈ రుణం అనేది మనకి ఆ దోష నివారణ అనేది దక్కటానికి ఆస్కారం. మరొకటి అపరిచిత రుణం. అపరిచిత రుణం అంటే మనకి తెలియని వాళ్ళని మోసగించటం, హాని చేసిన దాన్ని అపరిచిత రుణం అంటాం. అయితే మన జాతక చక్రంలో, రాశి చక్రంలో 12వ స్థానంలో రవి కానీ, చంద్రుడు కానీ లేదా కుజుడు కానీ ఉన్నట్లయితే రాహు పీడింపబడతాడు. దీని వలన అపరిచిత రుణం ఉందని తెలుసుకోవచ్చు. కాబట్టి దీనికి మనం ఇది ఉన్నట్లయితే టోపీని ధరించడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది ఒక కొబ్బరికాయని తీసుకోండి. ప్రతి ఒక్కరు ఒక్కొక్క కొబ్బరికాయని తీసుకొని ప్రవహించే నీటిలో వదిలిపెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే మనకి ఆ అపరిచిత రుణం తొలగిపోతుంది. అదేవిధంగా మామగారితో సఖ్యతగా ఉండటం వలన కూడా ఈ రుణం అనేది ఆ విముక్తి కలగడానికి ఆస్కారం ఉంది. లేకపోతే మనకి అపనిందలు కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చెయ్యని నేరానికి కూడా శిక్షలు అనుభవించడానికి ఆస్కారం ఉంది. అనుకోని నష్టాలు కూడా కలగటానికి ఆస్కారం. అదేవిధంగా సంబంధిత రుణం. సంబంధిత రుణం అంటే ఈ సంబంధిత రుణం అంటే పంటలని మనం నాశనం చేయటం కానీ, లేదా బంధువులను కానీ మిత్రులను కానీ విషప్రయోగం చేసి వారిని చంపటం కానీ, లేదా మూగ జీవాలను అంటే జంతువులని మనం చంపటం కానీ చేసినట్లయితే సంబంధిత రుణం అని చెప్పుకోవచ్చు. అయితే మన రాశి చక్రంలో 1 కానీ 7వ స్థానంలో బుధుడు లేదా కేతు ఉన్నట్లయితే ఈ సంబంధిత రుణం ఉన్నదని మనం తెలుసుకోవచ్చు. ఈ సంబంధిత రుణం వలన మనకి రక్తహీనత కలగటం, కాలు నొప్పులు రావటం, అదేవిధంగా తరచూ గొడవలు రావటం, సంతానం కలగకపోవటం, కలిగిన వారు జీవించకపోవచ్చు. ఇలాంటివి ఉన్నట్లయితే మనకి ఇలాంటి సంబంధిత రుణం ఉందని మనం తెలుసుకోవాలి. దీనికి మనం పేదవారికి, ఎందుకంటే మందులు మెడికల్ షాప్ కాడ పేదవారు మందులు కొనుక్కోలేకపోతే వారికి డబ్బు సహాయం చేయటం కానీ, లేదా దేవాలయంలో తీపి పదార్థాలు పంచటం కానీ, అదేవిధంగా వెండి నగలు కూడా ధరించినట్లయితే మనకి దోషం అనేది తొలగిపోతుంది. ప్రధానంగా మనం ఎందుకంటే మనం ఎంత కష్టపడ్డా మన అభివృద్ధి లేదంటే మనం ఈ విధంగా రాశి చక్రంలో మనకి ఏమైనా దోషాలు, రుణాలు ఉన్నాయా, పూర్వజన్మలో చేసినటువంటి రుణాలు ఉన్నాయా అని మనం పరిశీలించుకొని వాటికి మనం పరిహారాలు చేసుకునంటే మనకి మంచి ఫలితాలు ఉండటానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నెంబరు 9492107110. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.